Hello hello friends, welcome back to my channel. Morning 10 నిమిషాలు లేట్ లేస్తే ఆ హడావుడి అంతా ఇంత కాదండి. జస్ట్ ఇవాళ ఒక 10 నిమిషాలు లేట్ లేసాను. ఇంకా చుక్కలు టకా టకా బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట. అయితే నాకు టైం లేనప్పుడు semiyaupma నేను ఇట్లా చేస్తాను. ఒక ప్యాన్లో పోపు చేసేసుకుంటూ ఉంటాను అనమాట, తాలింపు వేసేసుకుంటూ ఉంటాను. ఫాస్ట్గా అయిపోతుంది ఇలా చేస్తే. నాకు లైక్ 15 to 20 మినిట్స్లో semiyaupma అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఇంకొక ప్యాన్లో చక్కగా సేమియాని డ్రై రోస్ట్ చేసుకుంటాను. ఇందులో ఆయిల్, గీ అట్లాంటిది ఏమీ వెయ్యను, డ్రై రోస్ట్ చేసుకుంటాను. అండ్ ఇంకొక ప్యాన్లో సరిపడా హాట్ వాటర్ పెట్టేసుకుంటాను అనమాట. మీరు ఎలక్ట్రికల్ కెటిల్లో కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ కాఫీకి పాలు కూడా వేడి చేసేస్తున్నాను, ఎందుకంటే పొద్దున్నే కాఫీలు పడాలి. సో ఇలా చేస్తే కనుక మస్తు టైం సేవ్ అవుతుంది. నేనైతే ఇలా చేస్తాను. మీరు హడావుడిగా ఉన్నప్పుడు మీరు ఎలా ప్లాన్ చేస్తారు? కొంచెం పెద్ద కమెంట్ అయినా కూడా పెట్టండి, సో that మనం టిప్స్ అనేవి ఎక్స్చేంజ్ చేసేసుకోవచ్చు. ఇంకా కాఫీ కూడా రెడీ అయిపోయింది, semiyaupma కూడా రెడీ అయిపోయింది. మేమందరం బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం. మీరేం బ్రేక్ఫాస్ట్ తిన్నారు? అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.